పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
అమ్మ, ఈ ముగ్గురిని ఇటు రమ్మనండి సార్.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజారంజక పాలన, ప్రజల సంక్షేమ ధ్యేయంగా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది. దీన్ని సహించలేక మరి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు రకరకాల దుష్ప్రచారాలు చేస్తూ ముందుకొస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా మరి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ మంచి పరిపాలన అందించడం కోసం కృషి చేస్తున్నాం. గత రెండు నెలల నుంచి కూడా మనం చూస్తే ఎన్నికల కోడ్ రావడం జరిగింది. కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే గ్యారంటీలు ఇచ్చినామో అవి ఇంకా కొన్ని అమలు కానటువంటి పరిస్థితి ఉంది. దానికి కారణం ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉండడం. కాబట్టి గతంలో చూసిన మీరు అందరూ రుణమాఫీ అంటే కాంగ్రెస్, ఉచిత విద్యుత్ అంటే కాంగ్రెస్, ఇందిరమ్మ ఇండ్లు అంటే కాంగ్రెస్, వన్ నాట్ ఎయిట్ అంటే కాంగ్రెస్, ఫీజు రియంబర్స్మెంట్ అంటే కాంగ్రెస్, భూముల పంపిణీ అంటే కాంగ్రెస్, ఇట్లా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మరి గ్యారంటీలను అమలు చేస్తూ ఉచిత బస్సు కానీ, మరి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, ఐదు లక్షల రూపాయలతో ఇల్లు, ఇవన్నీ కూడా చేస్తున్న మరి టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు అధికారం పోతుందని ఒకరు, సెంట్రల్లో అధికారం పోయిందన్నటువంటి ఒక అసహనంతో ప్రతిదీ కూడా బదనం చేస్తూ ఉన్నారు. ప్రజలారా ఆలోచించండి అని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ములుగు జిల్లా సాధన కోసం ఇప్పుడే వచ్చి మరి కొంతమంది ఓట్ల రాజకీయం చేస్తారు. కానీ నిరంతరం మేము ప్రజలలో ఉండేటోళ్ళం, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నాం, ప్రజా సమస్యలు పరిష్కరించే స్థాయిలో ఈరోజు అధికారంలో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క జిల్లా ప్రజల ఆశలు, ఆకాంక్షలు, మండల ప్రజల, మల్లంపల్లి మండల ప్రజల ఆకాంక్షలు, అదేవిధంగా రెవెన్యూ డివిజన్ ఏటూరు నాగారం ఏర్పడితే ఆ ప్రాంత కష్టాలన్నీ తీర్చే బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏర్పాటు చేసి తీరుతామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. పండ వర్గాలు పోరాటం చేసి ఆ పోరాటంలో మరి మేమందరం కూడా భాగస్వాములు. పోరాట ఫలితంగానే చివరి జిల్లాగా చివరి జిల్లాగా ప్రకటించింది. అది గెజిట్లో లేకుండానే ప్రకటించినప్పటికీ ఈరోజు కొంతమంది కాంగ్రెస్ ఈ జిల్లాను తీసేస్తారని తప్పుడు ప్ర కాంగ్రెస్ ప్రభుత్వము ఈ జిల్లాను తీసేస్తారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ఆ తప్పుడు ప్రచారాలు మానుకోండి. ఇలాంటి వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వము చిత్తశుద్ధితోటి పనిచేస్తుంది. అదేవిధంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆనాడు వారు చెప్పారు, మల్లంపల్లి మండలం కానీ ములుగు జిల్లా కానీ ఈ ప్రభుత్వం ఇవ్వకున్నా మేము ఇచ్చి తీరుతామని. ములుగు జిల్లా పోరాటంలో కూడా మరి వారు వచ్చి ఈ యొక్క పోరాటానికి మద్దతు ఇచ్చిండు. మల్లంపల్లి మండల ప్రజల యొక్క ఆకాంక్షను కూడా అర్థం చేసుకున్నాడు. మనం వచ్చి రాగానే పరిపాలన మీద దృష్టి పెట్టి మరి కొన్ని ఏదైతే చాలా చోట్ల మల్లంపల్లి అనే కాదు కొన్ని జీవోలు మాత్రమే ఇచ్చింది గవర్నమెంట్, కానీ దాన్ని మరి పబ్లిక్ ఒపీనియన్ అని ఇంకా రకరకాల పనులు ఉన్నాయి కాబట్టి అవి చేసే కార్యక్రమంలో మరి గెజిట్ కూడా రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది మల్లంపల్లి మండలం కోసం. ఆ దానికోసం కూడా మేము అధికారులకు విన్నవించి ఉన్నాం. తప్పకుండా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ డిమాండ్లన్నీ కూడా నాయి ఏదైతే మల్లంపల్లి మండలం కావాలని ప్రజల డిమాండ్కి అనుగుణంగా ఆ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే కాకముందు కూడా నేను రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పోరాటం చేసిన, పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు పోరాటం చేసిన, మరి పద్దెనిమిది నుంచి ఇప్పుడు కూడా ఆ నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కావాలని మరి అందరికంటే ముందు వాయిస్ తీసుకొచ్చి అసెంబ్లీలో కానీ బయట కానీ మేమే, ఎందుకంటే ఏడెనిమిది మండలాలకు అటు ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోసం. అది కూడా మల్లంపల్లి మండలం మరి ఏటూరునాగారం డివిజన్ కానీ ఇవన్నీ ఎలక్షన్లకు రెండు రోజుల ముందు నాలుగు ప్రభుత్వం కానీ ఎలాంటి ప్రాసెస్ చేయలేదు. అవన్నింటి ప్రజల ఆకాంక్ష కోసం నేను కానీ ఇక్కడ ప్రజలు కానీ మరి పోరాడారు కాబట్టి వాళ్ళ పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల సౌకర్యార్థం దృష్టిలో పెట్టుకొని జిల్లా రద్దు కాకుండా అదేవిధంగా మల్లంపల్లి మండలం మరి రెవెన్యూ డివిజన్ సంపూర్ణంగా ఏటూరునాగారం రెవెన్యూ డివిజన్, మరి అదేవిధంగా మున్సిపాలిటీ కోసం కూడా అది ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత అఫీషియల్గా ఇక్కడ అమల్లోకి వచ్చే విధంగా కృషి చేసే బాధ్యత నాది. కానీ కొంతమంది కావాలని ఓట్ల కోసం రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు. అరే మీరు ఇచ్చిపోయారంటే మేమెట్లా తీసేస్తాం? ఆ రోజు కూడా సంవత్సరాలకు సంవత్సరాల కొద్ది పోరాటం చేసారు, ఉట్టిగేమి ఇయ్యలే ఉట్టిగేమి ఇయ్యలే మరి పోరాటం చేస్తేనే వచ్చింది. ఆ పోరాటాన్ని ఖచ్చితంగా వాళ్ళ ఆకాంక్షలను అర్థం చేసుకునే పార్టీ, పోరాటాలను అర్థం చేసుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి అదేవిధంగా రైతులకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. అంటే బడ్జెట్ లోటుతో కొంత లేట్ అవుతుంది రైతు రైతు బంధు, తప్పకుండా మిగతా రైతులది కూడా రైతు బంధు పడుతుంది. రుణమాఫీ అంటే ఖచ్చితంగా పక్కాగా కాంగ్రెస్, అది patent right, care of address Congress. పదేళ్ళల్లా BRS చేయలే, టీఆర్ఎస్ చేయలే, బీజేపీ చేయలే, కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల యొక్క మరి రుణాలు మాత్రం బీజేపీ రద్దు చేసింది. బీఆర్ఎస్ మాత్రం వే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చింది, కానీ ఎకరం ఉన్న వాళ్ళ ఏం లేని వాళ్ళకు మాత్రం ఏమి ఇవ్వలేదు. ఏ రైతులను కూడా ఆదుకోలేదు, రుణమాఫీ కూడా చేయలేదు. ఈరోజు ఏదో పెద్ద రైతులను ఉద్ధరిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. కాబట్టి అందరు కూడా అర్థం చేసుకొని ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఇప్పటికే మూడు మూడున్నర మూడు వందల కోట్లకు పైగా కేటాయించుకున్నాం. రోడ్లు కానీ మరి మంచినీటి వ్యవస్థ కానీ, ఇంకా కేవలం మెడికల్ కాలేజీకి ఒక జీవో మాత్రమే ఇచ్చారు, ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయాలి. అది కూడా ఎన్నికల ముందే శంకుస్థాపన చేసి వాళ్ళన్నీ ఎన్నికల కోసం చేసిరు, ప్రజలు అర్థం చేసుకొని నాకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ బలరాం నాయక్ భారీ మెజార్టీతో గెలిపించండి. ఇద్దరం ఈ ప్రాంతం నుంచి ఆయన కూడా కంపల్సరీ తప్పకుండా మరి కేంద్ర మంత్రిగా ఉంటాడు, నేను మంత్రిగా ఉంటా. ఈ ప్రాంతం సంపూర్ణంగా ములుగు ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కూడా ప్రజలకు హామీ ఇస్తాను. రకరకాల
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.